Breaking news చూస్తున్నాం. ఇది ఖచ్చితంగా గుడ్ న్యూస్. ముఖ్యంగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఇది తీపి కబురే. ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ కోసం వేచి ఉన్న నిరుద్యోగులకు భారీగా ఊరట కలిగించే అంశమే. ఎస్, మరో ఎన్నికల హామీని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోతోంది. అదే job calendar. గత పాలకులు నిరుద్యోగులను మోసం చేశారు. నియామకాలు చేపడతామంటూ 10 ఏళ్లు కాలం గడిపేశారు. ప్రభుత్వం మారింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనున్నారు CM Revanth Reddy. Job calendar ప్రకటించడమే కాకుండా దానికి చట్టబద్ధత కూడా కల్పించాలని నిర్ణయించారు. ప్రతి ఏటా క్యాలెండర్ను ప్రకటించేలా ఒక విధానం తీసుకురావాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. అసెంబ్లీలోనే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా జాబ్ క్యాలెండర్పై ప్రకటన చేయనున్నారు. ఎన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తారనే వివరాలను కూడా సభలోనే చెప్పనున్నారు. ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలు, భర్తీ చేసే ఉద్యోగాలు, నియామకాలకు నిర్దిష్ట కాల వ్యవధితో కూడిన job calendar విడుదల చేస్తామన్నారు. జాబ్ క్యాలెండర్పై విపక్షాలు ఇచ్చే సలహాలు, సూచనలు కూడా స్వీకరిస్తామని అన్నారు. ఇక ప్రభుత్వానికి ఉద్యోగార్థులకు సమన్వయ లోపం లేకుండా స్పష్టమైన రోడ్ మ్యాప్ ఇవ్వాలన్నదే ప్రభుత్వ ధ్యేయంగా కనిపిస్తోంది. job calendar ద్వారా రాబోయే రోజుల్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. 2 లక్షల ఉద్యోగాలు కల్పించినా మరో 20 లక్షల మందికి ప్రైవేటు పరంగానూ ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటుంది. వాస్తవానికి అధికారంలోకి వచ్చిన నాటి నుంచే కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాల నియామకాలకు సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది. అందులో భాగంగానే ఇప్పటికే 30,000 మందికి నియామక పత్రాలు అందజేస్తుంది. ఈ క్రమంలో నిరుద్యోగుల పట్ల తమ ప్రభుత్వం చిత్తశుద్ధిని తెలుపుతూ ఇవాళ అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనున్నారు. అలాగే ప్రతి సంవత్సరం మార్చి 31వ తేదీలోపు అన్ని శాఖల్లో ఏర్పడిన ఖాళీలను గుర్తించి జూన్ 2వ తేదీ నాటికి నోటిఫికేషన్లు విడుదల చేసి డిసెంబర్ 9వ తేదీలోపు నియామక ప్రక్రియ పూర్తి చేసి ఎంపికైన అభ్యర్థులకు ఆఫర్ లెటర్లు అందజేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. కాగా వీటిపై మరింత స్పష్టత వచ్చే job calendar విడుదల తర్వాత తెలుస్తోంది. ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో ఎటువంటి గందరగోళం చోటు చేసుకోకుండా job calendar ద్వారా స్పష్టమైన ప్రణాళిక వెల్లడించనుంది. టీజీపీఎస్సీ భర్తీ చేసే గ్రూప్ 1, 2, 3, 4 ఉద్యోగాలతో పాటు గురుకులాలు, పోలీస్, వైద్య నియామక బోర్డుల నోటిఫికేషన్లు, ఇతర విభాగాల పోస్టులన్నింటినీ ఇందులో పొందుపరచనున్నారు.
ఏటా job calendar ప్రకారం ఉద్యోగ ప్రకటనలు వెలువరించేందుకు ప్రభుత్వ విభాగాలు ఎప్పటికప్పుడు ఖాళీల్ని గుర్తించాలని టీజీపీఎస్సీ అన్ని విభాగాలకు లేఖలు రాసింది. ప్రామాణిక ముసాయిదా ఉద్యోగ నోటిఫికేషన్ను సిద్ధం చేస్తుంది. ప్రభుత్వ విభాగాధిపతులు, నియామక బోర్డుల నుంచి అవసరమైన ప్రతిపాదనలు స్వీకరించి తుదిరూపు తీసుకొచ్చింది. ఇక రానున్న మూడేళ్లలో పదవి విరమణ చేయనున్న వారితో ఏర్పడే ఖాళీలను గుర్తించాలి. అసలు ఖాళీల సంఖ్యతో ప్రమేయం లేకుండా ఏటా గ్రూప్ 1, 2, 3, 4 సర్వీస్ ఉద్యోగాల నోటిఫికేషన్ తప్పనిసరిగా ఉండాలి. ఉద్యోగార్థులు, నిరుద్యోగులు తమ భవిష్యత్తును నిర్ణయించుకునేందుకు ఉపయోగపడేలా క్యాలెండర్ ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.